Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మనం మన బండికి అయితే ముంగట కట్టలు అయితే చేపిస్తున్నాం. ఎందుకంటే మొత్తం అణిగిపోతుంది బండి, ఏమైందో అర్థమవుతలేదు. ముంగట మనం చేపించలేదు, వెనక చేపిస్తున్నాం కానీ ముంగట చేపించలే. వెనక ముందు ఒకటేసారి మాట్లాడినాం కానీ అప్పుడు కొంచెం స్టార్టింగ్లో కొంచెం కిరాయిలు ఎక్కువ ఉంటే టైం సరిపోక చేపించలేదు. ఓన్లీ వెనకే వేయించుకొని తొందర తొందరగా వెనకే వేయించుకొని ముంగట అయితే అట్నే వదిలేసిన. అవి ఏమవుతుందంటే మీకు చూపిస్తా ఎందుకు చేపిస్తున్నా అనేది. కట్టలు ఏమైంది అంటే దీనికి మొత్తం టచ్ అవుతుంది, ఎందుకో అర్థమవుతలేదు. మరి మనం చేపియకనా ఏందా అర్థమవ్వట్లేదు. ఈ రబ్బర్ ఉంది కదా, ఓ ఇక్కడ ఇది ఫ్రంట్ కట్టలు మనము అసలు మోపే ఏం చేపియలే. ఆల్రెడీ కంపెనీ నుంచి మోపింగ్ వస్తుంది, కాకపోతే ఇంజన్ వెయిట్ ముంగటనే ఉంటుంది కదా దీనికి బులోరాకి, ఆ వెయిట్ వల్ల అణిగిపోతుంది. మనం జాక్ పెట్టినప్పుడు అర్థమవుతుంది మనకి, మొత్తం లేస్తాయి పైకి, ఈ కట్టలు అనేది పైకి లేస్తాయి. వెనకే మోపింగ్ రావు కానీ కంపెనీ నుంచి ముంగటి అయితే మోపింగ్ వస్తాయి, కానీ వెయిట్ ఇంజన్ వెయిట్ వల్ల అణిగిపోతాయి. లిఫ్ట్ మీద పెట్టినప్పుడు అర్థమవుతుంది మనకు లేస్తుంది. ఇది ఉంది కదా ఈ రబ్బరు, ఇది మొత్తం దీని మీద కూర్చుంటుంది. లోడ్ వేసినప్పుడు రెండు టన్నులు మూడు టన్నులు వేసినప్పుడు మొత్తం దీని కింద కూర్చుంటుంది. రెండు టన్నుల లోపల వేసినప్పుడు మంచిగానే ఉంటుంది. రెండు టన్నుల పైన వేసి దీని దీనికి దీన్ని కానీ మొత్తం డాష్ బోర్డ్ అంతా సౌండ్ వస్తుంది, ఎత్తేస్తుంది. ఎందుకంటే కట్టలు యాక్షన్ ఇయ్యవు కదా, దానివల్ల కిందికి మీదికి గుద్దుకుంటా ఉంది. ఇంకా అందుకే చేపిద్దామని ఫిక్స్ అయినా, మళ్ళీ ఏమైనా ఇరిగిపోతాయేమో అని భయం అవుతుంది. ఎందుకంటే దీని మీద వెయిట్ ఎక్కువ దీని మీద పడుతుంది కదా, అందుకే సౌండ్ అయితే దడలు దడలు మొత్తం డాష్ బోర్డ్ అంతా ఊగుతుంది. ఇంతే గ్యాప్ ఉంది, కొంచెమే ఉంది. వెనక కూడా చూపిస్తాను మీకు ఎంత గ్యాప్ ఉంటుంది వెనకది. చూపించాం కదా, వెనక కట్టలు చేస్తే ఎంత గ్యాప్ ఉంది చూడండి రబ్బర్కి దానికి, ఇట్లా ఎంత గ్యాప్ కనిపిస్తుంది, ఇంత ఒక హాఫ్ ఫీట్ గ్యాప్ ఉంది. కానీ ముంగట ఇంత ఇంతే గ్యాప్ ఉంది. అందుకే టచ్ అయ్యి లోడ్ వేసినప్పుడు వెయిట్ పడంగానే డౌన్ మొత్తం తాకుతుంది దానికి. అందుకే చేపిద్దామని ఫిక్స్ అయినా. వెనక వేయించిన, వెనక రెండు రెండు పట్టీలు వినిపించిన, ముంగట ముంగట అయితే ఒకటే పట్టి వినిపిస్తా, ఎందుకంటే మళ్ళీ ఎత్తేస్తుంది. వెనక అయితే మనం రెండు రెండు పట్టీలు వినిపించినాం అప్పుడు, అందుకే హైట్ ఎక్కువ అయిపోయింది హైట్ వెనక. మళ్ళీ పెద్ద టైర్లు వేసినాం మనం, లోడ్ ఎక్కువ పడుతుంది, నాలుగు టన్నులు పడుతుంది అనేసి టైర్లు కూడా పెద్దవి పెంచినాం. యాక్చువల్లీ బండికి వచ్చిన టైర్లు అయితే ఇవి రేడియల్ టైర్లు, సైజు పెంపించినాం మనం. ఇక మనకి ఈజీగా అర్థమవుతుంది చూడండి, గమనించండి. కొంచెం ముంగటికి ఇట్లా డౌన్ అయింది, ఎందుకంటే వెనక కట్టలు చేయించినాం ప్లస్ పెద్ద టైర్లు వేసినాం కదా, అందుకే అందుకే కొంచెం ముంగట కట్టలు చేయించినాం అనుకో కొంచెం హైట్ లేస్తుంది కదా, అందుకే దానికోసమే. బండి కూడా మస్తు డౌన్ అయిపోయింది ముంగటికి, దీనివల్ల ఇట్లా ముంగట ఎక్కువ వెయిట్ పడుతుందా అని డౌట్ వస్తుంది నాకైతే. మళ్ళీ ఇంకొకటి లోడ్ ఎక్కువ వేసినప్పుడు తాకుతుంది ఇది.
ఈ అద్దం ఉంది కదా, ఇది ఊగుతుంది బాడీ ఉట్టిగానే. హైట్ ఒక ఫీట్ బాడీ కంటే ఒక ఫీట్ హైట్ వచ్చింది అనుకో పైన, ఇది ఉట్టినే ఊగి దీనికి తాకుతుంది పైన, మళ్ళీ ఇది పైన తాకుతుంది దీనికి. ఈ సిటీలో కొత్తగా రోడ్ల మీద తెల్ల గీతలు వేసిర్రు కదా, అవి అయితే దడదడ దడదడ ఇంకా అవి వచ్చినప్పుడు ఇంకెక్కువ ఎత్తేస్తుంది బండి. దానివల్ల ఇక బంపర్ కూడా ఇరిగిపోయింది, మొత్తం క్రాకులు వచ్చినాయి బంపర్ అయితే. అయ్యో మొత్తం క్రాకులు వచ్చినాయి, ఏడబడతాడ ఊగుతుంది ఉట్టినే. ఇప్పుడు ఇట్లా ఊపినా ఊగదు, మన లోడ్ మీద ఎత్తేసినప్పుడు ఉట్టినే ఊగుతుంది బండి. ప్రాబ్లం ఈ ప్రాబ్లం వల్లనే చేపిస్తున్నా. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే మీకు కూడా ఎవరైనా కొత్తగా ఎవరైనా చేయించుకున్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ప్రైస్ ఎంత అని ఎట్లా చేస్తారు అనేది మొత్తం చూపిస్తా. వెనక చేయించినప్పుడు అయితే ఐదు వేలు అయితే అయింది, మరి ముంగడ చేయించినప్పుడు ఎంత అవుతుందో మొత్తం ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తా. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. షాప్ దగ్గరికి వెళ్ళినాక మళ్ళీ చేస్తా, కంటిన్యూ చేస్తా.
ఫైనల్గా షాప్ దగ్గరికి అయితే వచ్చినాం. షాప్ వచ్చేసి మన కీసర నుంచి కీసరగుట్ట వెళ్ళే రోడ్ ఉంది కదా, ఆ రోడ్లో మెయిన్ రోడ్కి అయితే కనిపిస్తుంది మీకు. ఇటు వస్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇక్కడ ఈ ఏరియా మొత్తం ఇవి బండ్లకు సంబంధించినవి ఉంటాయి, కమాన్ కట్టలు, రిపేర్లు కానీ బాడీ వర్క్ కానీ మొత్తము. నేను షార్ట్ వీడియో అయితే తీసి పెడతా మీకు ఒకసారి మొత్తం మన కీసరలో ఎంత మెకానిక్ షెడ్ ఉంది ఏందనేసి. బాగానే ఉంటాయి కీసర్లో, ఎక్కువ ఎక్కువ అయితే లారీలకు సంబంధించినవి ఉంటాయి. నేనైతే షార్ట్ వీడియో అయితే ఎప్పుడైనా చేసి పెడతా. వర్క్ అయితే స్టార్ట్ చేసిర్రు మన బండిది, మాట్లాడేసిన. జాకులు అయితే పెట్టి లేపుతుర్రు ముంగట. జాకు పెట్టి లేపినాక స్టా ఓపెన్ చేస్తారు, మొత్తం ఇంపేస్తారు నట్లు అవన్నీ, కట్టలు అయితే బయటికి తీస్తారు.
అన్నా
మన బండి కొంచెం ఇబ్బంది, ఎందుకంటే హైట్ తక్కువ ఉంటుంది కాబట్టి, చిన్న బండి కాబట్టి హైట్ తక్కువ ఉంటుంది కాబట్టి పడుకొని చేయాల్సి వస్తుంది. మస్తు ఇబ్బంది అయితే అవుతుంది. బాగానే చేస్తారు పని అయితే వీళ్ళు, కింద పడుకొని అయితే ఇప్పుతుర్రు మొత్తానికైతే. ఎందుకంటే పెద్ద బండ్లు అయితేనేమో మంచిగా హైట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇట్లా వంగడం కానీ లేదంటే కూర్చొని ఇప్పుతారు. ఈ హైట్ తక్కువ ఉంటాయి కాబట్టి ఇక పడుకొని చేయాల్సి వస్తుంది, తప్పదు ఇక వాళ్ళకైతే. చూసిర్రు కదా, ఇక్కడ ఒకరు అక్కడ ఒకరు, మన ఇంత చిన్న బండికి ఇద్దరు ఉన్నారు, ఇంకో ఆయన కూడా వస్తుండు. ముగ్గురు అయితే చేస్తారు వర్క్ అయితే. ఎవరి పని వాళ్ళే మంచిగా నీట్గా చేసేస్తారు. ఇక చూసిర్రు కదా, ముగ్గురు, రైట్ సైడ్ ఒకళ్ళు, లెఫ్ట్ ఒకళ్ళు, ఫ్రంట్ ఒకళ్ళు, ముగ్గురు కలిసి చేస్తారు మనం ఇంత చిన్న బండికి అయితే. అంటే ఇక వాళ్ళు ముగ్గురు కలిసే ఉంటారు కాబట్టి ఇక ముగ్గురు చేస్తారు, తొందర తొందరగా అయిపోతుంది. మనకు కూడా మంచిది, తొందరగా అయిపోతుంది వర్క్ అయితే. ఎవరి పని వాళ్ళకే ఉంటుంది. ఒకళ్ళు ఇప్పుతుర్రు, ఒకళ్ళు జాకులు లేపుతుర్రు, ముగ్గురు చేస్తారు కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది వర్క్, మంచిగా తొందరగా అవుతుందిలే మనకు కూడా. మళ్ళీ ఎటన్నా ఏదన్నా దొరికితే వెళ్ళిపోవచ్చు. ఇవి నేనైతే ఇంతకుముందు కూడా చేయించినా కానీ ఇంత ఇక్కడైతే చేయించలేదు, వేరే షాప్లో అయితే చేయించిన. ఈసారి అయితే ఇక్కడ చేయిద్దామని చేయిస్తున్నా. వీళ్ళ షాప్ అయితే ఇదే, చిన్నగానే ఉంటుంది షాప్ వీళ్ళది, చూపిస్తాను మీకు. వెల్డింగ్ చిన్న చిన్న సామానే ఉంటాయి, పెద్ద మే సామాన్ ఏమి ఉండవు. ఎందుకంటే స్పేర్ పార్ట్స్ ఏం తీయరు కదా వీళ్ళు, ఫిట్టింగే చేస్తారు జస్ట్. దీని పక్కనే కమాన్ పట్టీల షాప్ అవుతుంది. కొత్తవి ఉంటాయి, పాతవి ఉంటాయి, సెకండ్ హ్యాండ్లో కూడా దొరుకుతాయి. మనం ఇష్టం ఏదంటే అవి వేయించుకోవచ్చు. నేను వెనక సెకండ్ ఇయర్ వేయించిన, ఫస్ట్ ఏం వేయించలేదు. ఇప్పుడు ముంగట మాత్రం కొత్తగా వేయిస్తున్నా.
ఒకటైతే ఇప్పేసారు, ఒక లెఫ్ట్ సైడ్ అయితే ఇప్పేసారు. ఇప్పి నా అన్న సెంటర్ బోల్ట్ అయితే ఇప్పేసిండు. ఇప్పిన తర్వాత సైజ్ అయితే తీసుకుంటాడు. సైజ్ తీసుకున్న తర్వాత కొత్త అయితే కొనుక్కొద్దాం. రైట్ సైడ్ కూడా అయిపోయింది, రైట్ సైడ్ కూడా ఇప్పేసిండు అన్న. రెండు ఒకసారి అయిపోతాయిలే, తొందరగానే అవుతుంది. చెక్ చేస్తుర్రు అన్న అయితే ఇప్పేసిండు. విడివిడి పడ్డాయి చూసిర్రు కదా మొత్తం. చూసిర్రు కదా, నేను చెప్పినా కదా ఫస్ట్లో బెండ్ అయితే ఉంటాయని, ఓపెన్ చేసి అయితే ఉంటాయి. ఇంజన్ వెయిట్ వల్ల డౌన్ అవుతాయి, స్ట్రేట్ అవుతాయి. అందుకే మళ్ళీ ఇప్పుడు చేపిద్దాం. కొత్త అయితే తీసుకున్నా, రెండు అయితే తీసుకున్నా కొత్త ఫ్రంట్కి. పక్కనే షాప్ ఉంది కదా, పక్కనే తీసుకున్నా. ఇలా మస్తు మెటీరియల్ ఉంది, కొత్త అయినాయి పాత అయినాయి, ఏదంటే అది తీసుకోవచ్చు. ఐఎస్ఓ మార్క్ అవుతుంది, ఫ్రంట్ బొలెరో అని బ్రాండ్ అవుతుంది, అదైతే తీసుకున్నా. మంచి క్వాలిటీ తీసుకున్నా, ఇలా తక్కువ క్వాలిటీ కూడా ఉంటాయంట. మంచి క్వాలిటీ ఏమంటే మంచిగా అయితే తీసుకున్నా. బుషులు కూడా తీసుకున్నా, ఎందుకంటే కంపెనీ నుంచి వచ్చినాయి మొత్తం పోయినాయి. ఇంకా అవి ఎట్లాగో చాలా రోజులు అయింది కాబట్టి అవి తీసేద్దాం. రెండు సెంటర్ బోల్ట్ తీసుకున్నా పట్టీలకి. ఇంతే ఇక ఇవే తీసుకున్నా ప్రస్తుతానికైతే. మోపు కూడా స్టార్ట్ అయితే చేసిర్రు అన్న వాళ్ళు అయితే. మార్కింగ్ పెట్టుకొని చూసుకుంటారు, ఒకసారి చెక్ చేసుకుంటారు. ఫస్ట్ మెయిన్ పట్టి చేసిన తర్వాత మిగతా చెక్ ఏం చెక్ చేయరు కదా, దానికే పెట్టి చెక్ చేస్తారు. చూసిర్రు కదా, కట్టే పెట్టి దానికి టేప్ పెట్టి చేస్తుండే ఎంత మోపు చేయాలనేది. ఒకటి చేస్తే నెక్స్ట్ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అది, దాన్ని చెక్ చేసుకుంటూ పెడతారు అంతే. ఇక్కడ చేయితోటి చేస్తుర్రు కదా వీళ్ళు, కానీ నేను ఇంతకుముందు చేసినప్పుడు అయితే మిషన్ మీద చేసిండు. ఇంకా వీళ్ళు ముగ్గురు ఉన్నారు, చిన్నదే కాబట్టి ఇంకా వీళ్ళు చేయితోనే చేస్తారు. లారీలకి వీటికైతే కొద్దిగా దొడ్డు ఉంటాయి, పట్టి దొడ్డు ఉంటుంది కాబట్టి మిషన్ మీదనే చేస్తారు. కానీ చేతితోటి చేసిందే బెటర్, మంచిగా వస్తాయి. నేను ఇంతకుముందు వెనక చేయించినప్పుడు అయితే అతనైతే మిషన్ తోటే చేసిండు. ఇట్లా చెక్ చేసుకుంటారు అంతే. బుష్ కూడా ఎక్కించేసిండు అన్న ఒకటి. మంచిగా గ్రీస్ అదే అది పెట్టేసి మంచిగా నీట్గా అయితే చేస్తారు వర్క్ అయితే. ఇలా నాకు నచ్చింది వర్క్. తొందర తొందర కాకుండా మంచిగా నిమ్మలంగా చేస్తారు. ఎవరి పని వాళ్ళకే, ఈయన పని ఈ అన్న ఒక్క ఆయన గ్రీస్ పెట్టడము, సెంటర్ బోల్ట్ ఎక్కడం అవి చేసిండు. ఇక ఫైనల్గా కొత్త ఇందాక ఉన్నాం కదా మనము కొత్త పట్టి, దానికి కూడా బెండ్ అయితే చేస్తారు, మూవ్ చేస్తారు. మెయిన్ పట్టి చేసిర్రు కదా, చెక్ చేసుకోరు కదా టేప్ పెట్టి. ఇంకా మిగతా ఏం చెక్ చేయరు, దానిపైన పెట్టి చెక్ చేసుకుంటారు అంతే. ఇక మళ్ళీ టేప్ ఏం వాడరు. ఈ అన్న అయితే ఒకటి అయితే అయిపోయింది, ఒక సెట్ అయిపోయింది రైట్ సైడ్ది. దాని మీద అయితే గ్రీస్ పెడుతున్నారు, ఎందుకంటే రస్ట్ రాకుండా. రస్ట్ వస్తే మళ్ళా జంగు పట్టి అంతా పోతుంది అనేసి మంచిగా గ్రీస్ అయితే రుద్దుతుండు. గ్రీస్ రుద్దిన తర్వాత సెంటర్ బోల్ట్ ఎక్కించి అయిపోతుంది, పని ఏమి ఉండదు. ఇంకా తొందరగానే అవుతుంది. మా అంటే వర్క్ స్టార్ట్ అయ్యి జస్ట్ వన్ అవర్ అవుతుండొచ్చు అంతే, వన్ అవర్ కూడా ఏం కాలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఒక్కొక్కటి పెట్టేసి గ్రీస్ అయితే పెడుతుండ అన్న.
ఇట్లా సెట్ చేస్తారు. సెట్ చేసిన తర్వాత సెంటర్ బోల్ట్ అయితే ఎక్కిస్తారు. సెంటర్ బోల్ట్ కూడా ఎక్కిసేస్తుండే. అయిపోయింది, ఇంకా వర్క్ అయిపోయింది. ఒకటి మనం తీసుకున్న బుష్లు అయితే కొడుతుండు. కొత్తవి తీసుకున్నాం కదా వైట్ కలర్ బుష్లు, బుష్లు అయితే కొడుతుండు అటు ఒకటి ఇటు ఒకటి. ఒక్క సైడ్ ఒక మెయిన్ పట్టికి వచ్చేసి రెండు, ఇటు రెండు అటు రెండు, నాలుగు వస్తాయి మొత్తము. అయిపోయింది, రెండు మోపింగ్ అయితే అయిపోయింది. సెట్ చేస్తారు, కట్టలు అయితే ఎక్కిచ్చేస్తారు. మళ్ళీ ముగ్గురు వేట స్టార్ట్ అయిపోయింది లేదు పని. అక్క అక్కడ ఒక అతను, ఇక్కడ ఇద్దరు. మళ్ళీ పడుకొని అయితే వర్క్ స్టార్ట్ అయితే చేసిర్రు. ఒక సైడ్ అయితే ఎక్కిచ్చిర్రు, కొంచెం హైట్ అయితే లేచినట్టు అనిపిస్తుంది. కానీ జాకుల మీద ఉంది కదా, దింపినాక ఇంజన్ వెయిట్ పడ్డప్పుడు అప్పుడు మంచిగా క్లారిటీ కనిపిస్తుంది మనకి, ఎంత డౌన్ అయింది ఎంత లేచింది అనేది. ఎందుకంటే జాకుల మీద ఉంది కాబట్టి హైటే కనిపిస్తుంది. ఇప్పుడైతే పైన మడ్గారికి టైర్కి అయితే బాగానే గ్యాప్ కనిపిస్తుంది. డౌన్ చేసినాక చూపిస్తా ఎట్లా అనేది, ఎంత హైట్ లేచింది అనేది.
కట్టలు మోపు చేపించడం అయితే అయిపోయింది, ఫిట్టింగ్ కూడా అయిపోయింది. ఇంటికి కూడా వచ్చేసిన, మొత్తం కంప్లీట్ అయింది. కొంచెం చూపిస్తా మీకు ఎంత హైట్ అయింది ఏందనేది మొత్తం చూపిస్తా చూడండి. మోపు వేసి హైట్ లేపినాక కొంచెం హైట్ అయితే లేచింది. అప్పుడు రబ్బర్ దగ్గరికి ఉండే కదా, ఇప్పుడు కొంచెం హైట్ అయింది. చాలు ఇంకా మ్యాక్సిమం ఆనది అనుకుంటున్నా. నాలుగు టన్నులు వేస్తే చూడాలి, ఒకసారి వేస్తే తెలుస్తుంది మనకు కూడా. ఫైనల్గా కంప్లీట్ అయితే అయిపోయింది. కొద్దిగా లేచింది, ఒక పట్టు పెంచినాం, పాతయి మోపు చేయించినాం. ఇట్లా మొత్తం హైట్ అయిపోయింది. అప్పుడు కొంచెం ఇంత ఉండే కదా, ఇప్పుడు ఇంత అయింది, కొద్దిగా లేచింది అన్నట్టు. టూ సైడ్ అంతే. ఇటు కూడా రబ్బర్ రబ్బర్ ఈడ ఇంత గ్యాప్ వచ్చింది. ఈ రబ్బరు పైన తాకుతుంది అన్నట్టు కిందికి. సో చూసిరు కదా, మనకు హైట్ అయితే అంత లేచింది. మరి లోడ్ వేసినాక తెలుస్తుంది మనకి డౌన్ అయ్యి మళ్ళీ తాకుతుందా ఏందనేది చూద్దాం. మళ్ళీ మీకు ఒకసారి షార్ట్ వీడియో అయితే పెడతా, అందులో అయితే చూడండి. మనకు మొత్తం కమాన్ కట్టలు ఎంత బిల్ ఎంత అయిందో చూపిస్తాను మీకు, బిల్తో సహా చూపిస్తాను మొత్తం. ఎందుకంటే ఎవరైనా కొత్తగా ఎవరైనా చూ మళ్ళీ చేయించుకోవాలనుకుంటే యూజ్ అవుతుంది, అందుకే ఈ వీడియో అయితే చేసిన నేను. మనకు బిల్ అయితే చూపిస్తా చూడండి. మనకి రెండు కట్టలకు వచ్చేసి అంటే రెండు ప్లేట్లకు వచ్చేసి తొమ్మిది వందలు వేసిండు, అంటే ఒక్కొక్కటి నాలుగు వందల యాభై రూపాయలు. బుషులు కొత్త తీసుకున్నాం కదా, పాత కంపెనీ నుంచి వచ్చిన బుషులు తీసేపించి కొత్త బుషులు అయితే వేయించినాం, ఐదు వందల ముప్పై రూపాయలు వేసిండు. ఒకటి రెండు సెంటర్ బోల్ట్ తీసుకున్నాం, అంటే కట్టలకి సెంటర్ బోల్ట్ వస్తుంది కదా, సెంటర్ బోల్ట్ తీసుకున్నాం. మొత్తం పదిహేను వందల ముప్పై అయింది ఓన్లీ షాప్లో, మనమే కొనుక్కొచ్చుకోవాలి అవి, పక్కనే ఉంటాయి షాప్ కూడా. పదిహేను వందలు షాప్లో అయింది. వాళ్ళ ఫిట్టింగు రెండు వేలు అడిగితే ప పదిహేడు వందలు ఇచ్చిన, పదిహేడు వందలు వాళ్ళకి ఇచ్చిన, మొత్తం మూడు వేల ఒక్క వంద అయితే అయింది.
పదిహేడు వందలు అంటే ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే కొంచెం ఎక్కువ చెప్తుండొచ్చు. అంటే మా అన్నకు తెలిసిన వాళ్ళు, మా అన్న లారీ అది రిపేర్ చేపిస్తుంటాడు కాబట్టి వాళ్ళు తెలిసిన వాళ్ళు మాట్లాడిపిస్తే పదిహేడు వందలు అయితే తీసుకుంటారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బండి కూడా ఇంకా కొంచెం పని ఉంది, అది కూడా చేయించి అది కూడా వీడియో అయితే పెడతా. నా ఛా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.